24వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల రెండవ గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందము. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. అత్యున్నతమైనటువంటి దేవుని మార్గము మన జీవితములలో బయలుపరచబడినప్పుడు ఆ జీవిత పరిస్థితులు అనూహ్యంగా ఏ రీతిగా మారిపోతాయో అనేది ఈ అధ్యాయంలో వ్రాయబడినటువంటి ప్రారంభపు వచనాలను బట్టి మనం నేర్చుకుంటూ ఉంటాము. స్నేహితులారా, అనేకమైన సంఘర్షణలకు ప్రధానమైన కారణము అప్పులు అనే సంగతిని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. చాలామందికి ఏదో ఒక రూపంలో అప్పులు అనేవి ఉంటూ ఉంటాయి. రకరకాల అవసరతలను బట్టి, ఆదాయానికి మించినటువంటి అవసరతలను కలిగి ఉండుటను బట్టి మనము అప్పు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది ప్రస్తుత దినాల్లో క్రెడిట్ కార్డు రూపంలో కూడా ఉంటూ ఉండొచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనము కలిగి ఉన్నటువంటి ప్రతి విధమైన రుణములను తీర్చవలసి ఉన్నది అని వాక్యము ద్వారా నేర్చుకుంటున్నాము. ఏది కూడా మనము తీర్చకుండా ఉండకూడదు. ప్రతీది కూడా మనం తీర్చవలసిన వారమే. మనకున్నటువంటి ప్రతి విధమైనటువంటి రుణములను కూడా తప్పనిసరిగా మనము చెల్లింప బద్దులమై ఉంటున్నాము. అందుకనే రోమాపత్రికలో వ్రాయబడుతుంది 13వ అధ్యాయంలో, ఎవనికి పన్నో వానికి పన్ను, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించుడి, ఎవని ఎడల భయముండవలనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానముండవలనో వాని ఎడల సన్మానమును కలిగి ఉండుడి, అందరికీ వారి వారి రుణములను తీర్చుడి. దేవుని వాక్య ప్రకారంగా మనమందరము కూడా నడుచుకొనవలసిన వారమై ఉన్నాము. ప్రస్తుతం దేవుని వాక్యములో సందర్భాన్ని గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలలో నుండి ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య ప్రవక్త అయిన ఎలీషా యొద్దకు వచ్చి తన కష్టాన్ని చెప్పుకుంది. ఆమెకున్న కష్టం, ఆమెకున్న పరిస్థితులు ఏమిటంటే ఆమె అప్పు యొక్క ప్రభావానికి లోనైపోయింది. తాను చాలా రుణపడి ఉంది. ఆ రుణం విషయంలో ఆమె చాలా చింతిస్తూ తన పరిస్థితిని చెప్పుకుంటూ వచ్చింది. అంత మాత్రమే కాకుండా తన కుటుంబంలో ఆల్రెడీ తన భర్త చనిపోయి ఉన్నాడు. ఆ దుఃఖంలో కూడా ఉంది. ఇంటిలో చూస్తేనేమో పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. ఎంత భిన్నంగా ఉన్నాయనంటే అప్పులు తీర్చడానికి శక్తి లేని పరిస్థితుల్లో తన ఇద్దరు బిడ్డలను కూడా రుణస్తులు ఎవరైతే వారికి అప్పిచ్చారో వారు తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఆమె తన భక్తి జీవితంలో స్థిరంగానే ఉన్నట్లుగా వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు చట్ట ప్రకారంగా ఏ అప్పును కూడా ఎగగొట్టడానికి అనుమతించడం లేదు. అయితే జూబ్లీ సంవత్సరం వచ్చే వరకు కూడా తన రుణములన్నీ కూడా అలాగే ఉంటాయి. తత్ఫలితంగా తన పిల్లలు కూడా బానిసలుగా అలా ఉండవలసిందే. ఇవన్నీ తలుచుకుని ఆమె దైవజనుని యొద్దకు వచ్చి తన పరిస్థితి అంతా కూడా తెలియచెప్పుకుంటూ వచ్చింది. ఎప్పుడైతే తన పరిస్థితిని ఆమె తెలియచెప్పుకుందో ప్రియులరా, దైవజనుని ద్వారా ఆమెకు దేవుడొక ఉన్నతమైన పరిష్కార మార్గాన్ని సూచించారు. స్నేహితులారా, దయచేసి మనం ఎన్నడూ కూడా మర్చిపోవద్దు, మన పరిస్థితులన్నిటిలోనూ కూడా పరిష్కారము అనేది దేవుని యొద్ద మనకు లభిస్తుంది. కనుక తప్పనిసరిగా దేవుని యొద్దకు రావాలి. ఆమె మనుషుల యొద్దకు వెళ్ళలేదు. ఇంకా అప్పు చేయడానికి ఆమె తీర్మానం చేసుకోలేదు. లేక ఆ అప్పును ఎగగొట్టడానికి కూడా ఆమె ప్రయత్నం చేయలేదు. నాకు వేరే ఆధారం లేదు, నేనేమీ చేయలేను అని ఆమె చెప్పిన వ్యక్తి కానే కాదు. కానీ ఆమె చాలా చక్కగా దేవుని వైపు తిరగడాన్ని మనం చూస్తూ ఉన్నాము. దైవజనుని దగ్గరకు వచ్చిన వెంటనే ఆమె రెండు ప్రశ్నలు ఎదుర్కొంది. అందులో ఒకటి, నీకేం కావాలి అని చెప్పి, అనగా ఆమె తన అవసరత ఏమైనదో ముందుగా తెలుసుకోవాలి. రెండవ ప్రశ్న, నీవు ఏమి కలిగి ఉన్నావు అంటే తన వద్ద ఉన్నటువంటి వనరులను ఆమె గుర్తించవలసి ఉంది. చాలా పర్యాయములు ప్రియులరా, మనకు కావలసిన దాన్ని మనం గుర్తించలేకపోతూ ఉంటాము. మన వద్ద ఉన్న దానిని కూడా మనం గుర్తించలేకపోతూ ఉంటాము. అందుకనే కలవరం చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. అన్నీ నాకు కావాలి అని అనుకుంటాము, కానీ అవసరమైనది ఏంటో మనం తెలుసుకోలేకపోతూ ఉంటాము.
ఏమీ లేదు అని గాబరా పడుతూ ఉంటాము, ఆందోళన చెందుతూ ఉంటాము. కానీ మన దగ్గర ఏదో ఉంటుంది, మనకు ఆధారంగా మన సమస్యను పరిష్కరించడానికి ఆల్రెడీ ఏదో దేవుడు మన దగ్గర ఉంచి ఉంటారు. దాన్ని మనం గుర్తించలేకపోతూ ఉంటాము. కనుక ఈ రెండు ప్రశ్నలు కూడా తప్పనిసరిగా మన జీవితంలో దేవుని యొద్ద నుంచి మనం పొందుకొని తీరాలి. కారణం ఏమిటంటే మనకు అత్యవసరమైనది ఏంటో తెలుసుకోవాలి, ఆల్రెడీ మన దగ్గర ఉన్నదాన్ని మనం గుర్తించాలి. దేవుడు మేలు చేయడానికి వాడుకునే వస్తువు ఆల్రెడీ ఆమె ఇంట్లో దేవుడు ఉంచాడు. ఆమె చెప్తా ఉంది, నేను అప్పులతో ఉన్నాను, అప్పుల నుంచి నాకు విడుదల కావాలి. అయితే నా ఇంటిలో ఏముంది అంటే ఒక చిన్న బుడ్డిలో నూనె ఉంది అని చెప్పింది. ఒక చిన్న ప్లాస్కులో నూనె ఉంది. ప్రియులారా, చాలామంది దైవజనులు చెప్పేది ఏమిటంటే అది ప్రవక్తలు అభిషేకించేటువంటి ఒక అభిషేకపు తైలపు పాత్ర, అభిషేకపు పాత్ర అది. ఆ ఇంట్లో అది మాత్రం తప్పనిసరిగా ఉంది. నీ ఇంట్లో ఏముంది అని అంటే ఆమె చెప్పింది, అత్యంత విలువైనది ఒకే ఒకటి ఉంది, అది ఆ చిన్న పాత్రలో అభిషేకపు నూనె. స్నేహితులారా, దయచేసి గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి. ఎందుకంటే మన జీవితంలో కొన్ని పరిస్థితులు ఊహించని రీతిగా వస్తూ ఉంటాయి. కానీ కృంగిపోవలసిన అవసరత లేదు ప్రియులారా. ఎందుకంటే ప్రతి సమస్యకు కూడా నీవు నేను ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద మనకు పరిష్కారం ఉంది. దేవుని వైపు మనం తిరగవలసిన వారమై ఉన్నాము. ఎంత జటిలమైన పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పటికీ కూడా, అప్పుల బాధల గుండా నలిగిపోతున్నప్పటికీ కూడా, వాటి వలన మనము మనశ్శాంతిని కోల్పోయి వాటిని తీర్చే శక్తి లేని పరిస్థితుల్లోనికి మనము నెట్టబడినప్పటికీ కూడా దయచేసి నిరీక్షణ కోల్పోవద్దు. దేవుని వైపు మనము తిరగవలసిన వారమై ఉంటున్నాము. స్నేహితులారా, మన ప్రతి విధమైనటువంటి సమస్యలకు దేవుడు పరిష్కారాన్ని సూచిస్తారు అని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఆమె తన జీవితంలో చెప్పలేనంత దుఃఖాన్ని కలిగి ఉంది, ఎవరికి చెప్పుకోలేదు. అందుకనే దేవుని యొద్దకు ఆమె రాగలిగింది అనే విషయాన్ని గుర్తించాలి. ఎప్పుడైతే ఆమె దైవజనుని యొద్దకు వచ్చిందో, దైవజనుడు ఆమెను చక్కటి విశ్వాసములోనికి నడిపిస్తూ ఉన్నాడు. దేవుని ఏర్పాటును ఆమెకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మార్గాన్ని, పరిష్కార మార్గాన్ని ఆమెకు సూచిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దైవజనుని యొద్దకు వెళితే ఆమెకు సహాయం దొరుకుతుంది అని ఒకవేళ లోకరీతిగా ఆలోచించవచ్చేమో, కానీ దేవుని సహాయ పద్ధతులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి.
ప్రభువు దైవజనుని ద్వారా మాట్లాడుతూ ఉన్నారు. నీవు దొరికినన్ని ఖాళీ పాత్రలు తెచ్చుకొని నీ ఇంట్లో ఉంచుకో. నీవు కలిగి ఉన్న ఆ ప్లాస్కులోని నూనె ఒక్కొక్క పాత్రలో నింపుతూ వెళ్ళు అని ఆయన చెప్పారు. స్నేహితులరా, చెప్పిన పరిష్కారము కొంచెం విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే ఖాళీ పాత్రలు తీసుకుని రావడము, ఈ ఉన్న ప్లాస్కులోని నూనె ఆ పాత్రలో నింపడము, ఇది సాధ్యమవుతుందా? కానీ ఆమె నేర్చుకోవలసిన రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఏమిటంటే, ఒకటి దేవుని మాటను నమ్మడము, రెండు దేవుని మాటకు విధేయత చూపించడము. స్నేహితులారా, మన జీవితంలో తప్పకుండా మనం నేర్చుకోవాలి. మన పరిస్థితులలో మనకు జవాబు కావాలి అంటే ఒకటి దేవుని మాట తప్పనిసరిగా అంగీకరించాలి. దేవుని మాటను అంగీకరించకుండా దేవుని కార్యాలు చూడలేమండి. ఎప్పుడైతే దేవుని మాటను అంగీకరిస్తూ ఉంటామో మన జీవితంలో దేవుడు పనిచేయడం ప్రారంభిస్తారు. విధేయత అనేది రెండవ అనుభవము. ఏమైతే ప్రభు చెప్పారో చెప్పినది చెప్పినట్లుగా చేయడానికి మనల్ని మనము అప్పగించుకోవాలి. దానిలో లాజిక్లు చూడకుండా, ప్రశ్నించకుండా సంపూర్ణమైన విధేయత మనం చూపించగలిగినప్పుడు అద్భుతాలు చూస్తాం. ప్రియ స్నేహితులారా, చాలా పర్యాయములు మన పరిస్థితులలో మనము దేవుని పరిష్కారాన్ని పొందకపోవడానికి గల కారణం ప్రభువు మాట అంగీకరించలేకపోవడమే, ప్రభువు మాటకు మన జీవితాన్ని అప్పగించుకొనలేకపోవడమే. 10 మంది కుష్టు వ్యాధిగ్రస్తులు యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చి కనికరించమని ప్రాధేయపడి వేడుకున్నప్పుడు ప్రభువు చెప్పారు, మీరు వెళ్ళి యాజకునికి కనిపించండి, మోషే చెప్పిన కానుక వేయండి అని అన్నారు. ప్రభు వారిని ఏమీ తాకలేదు, మీకు స్వస్థత కలుగును గాక అని కూడా చెప్పలేదు. ఏ విధంగానూ వారి జీవితంలో దేవుడు కార్యం చేసినట్లుగా ఆ క్షణమందు కనిపించలేదు. కానీ ఆ 10 మంది కూడా ప్రభువు చెప్పినట్లుగా వెళుతూ ఉన్నారు, ఒక్క ప్రశ్న కూడా వేయకుండా. ఆశ్చర్యం కదండి. ఏమైతే ప్రభు నీతో నాతో చెబుతున్నారో దానిని ఎంతవరకు నమ్మగలుగుతూ ఉన్నాము? వారు అలా వెళుతూ ఉండగానే 10 మంది కూడా శుద్ధులైరి అనే అద్భుతమైనటువంటి మాట మనము చదువుతూ ఉన్నాము. దేవుడు గొప్ప దేవుడు ప్రియులారా. మనం ఆరాధిస్తున్న యేసయ్య సర్వశక్తిమంతుడు. దేవుని మాటను దయచేసి నిర్లక్ష్యం చేయొద్దు. ఏమైతే ప్రభు నీతో చెబుతున్నారో దాన్ని మొదట అంగీకరించు. సంపూర్ణమైనటువంటి విధేయతను ఆ మాట పట్ల నువ్వు కనబరచడం ప్రారంభించు. అద్భుతాలు నీ నా జీవితంలో చూడగలుగుతూ ఉంటాము.
ఆమె ఆ గ్రామంలో ప్రతి ఇంటికి తన పిల్లలు పంపించింది. ఒకవేళ పాత్రలు అడిగినప్పుడు వారు ప్రశ్నించుంటారు, ఎందుకు మీకు ఈ పాత్రలు, ఎందుకు అవసరమై ఉంటున్నవి? బహుశా ఆ పిల్లలతో ఆ తల్లి చెప్పుంటుందేమో, దైవజనుడు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోమన్నారు, ఇట్లా ఇట్లా జరుగుతుంది అని దైవజనుడు చెప్పారు. నిజంగా వారందరికీ విచిత్రంగా అనిపించి ఉండొచ్చు, ఖాళీ పాత్రలు నింపబడ్డం ఎట్లా సాధ్యము అని. కానీ ఆమె సంపూర్ణంగా విశ్వసించింది. ఆ పాత్రలన్నీ కూడా తన ఇంటిలో తెచ్చుకుని నింపుకుంది, తలుపులు వేసింది. తన పిల్లలు కూడా అడిగి ఉండొచ్చు, ఇప్పుడు ఏం చేస్తామమ్మా, ఈ ఖాళీ పాత్రల ద్వారా ఏం జరుగుతుంది అని. కానీ ఆమె విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుని మాటను గట్టిగా పట్టుకుంది. అభిషేకపు తైల పాత్రను ఒక ఖాళీ పాత్రలోనికి వంపింది. ఆ నూనె అలా కారుతూనే ఉంది. ఆ పాత్ర నిండిపోయింది. ఆమె చూస్తూ ఉండగానే అక్కడున్న పాత్రలన్నీ కూడా ఆ నూనె చేత నిండిపోయాయి. ఇక అక్కడ పాత్ర ఏమీ లేనప్పుడు నూనె ఆగిపోయింది అని వాక్యములో చదువుతున్నాం. స్నేహితుడా, ప్రియ సహోదరి, పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడుతున్న మాట దినవృత్తాంతముల 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. వింటున్న ప్రియ స్నేహితులారా, ఎవరైతే దేవుని పట్ల మంచి హృదయాన్ని కలిగి ఉంటారు, దేవుని మాట పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటారు, దేవునికి సంపూర్ణమైన విధేయతను చూపిస్తూ ఉంటారు, వారిని బలపరచడానికి దేవుని కన్నులు చూస్తూ ఉన్నాయట. దేవుడు ఆమెను గమనిస్తూ ఉన్నారేమో కదా, ఆమె విశ్వాసాన్ని దేవుడు చూస్తూ ఉన్నారేమో కదా, ఆమె విధేయతను కూడా దేవుడు చూస్తూ ఉన్నారేమో కదండి. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీవే పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎంత కష్టం నీ జీవితంలో ఉన్నా సరే, ఎలాంటి అప్పుల చేత నువ్వు నలిగిపోతున్నా సరే, ఇదిగో ప్రభువు మాటను దయచేసి అంగీకరించు. దేవుని మాటకు సంపూర్ణంగా అప్పగించుకొనడం ప్రారంభించు. దేవుడు అద్భుతాలు చేస్తారు. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అనే విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులరా. ఆజ్ఞాపించినదంతా చేసింది, ఆమె విశ్వాసముతో చేసింది. ఫలితాన్ని ఆమె కుటుంబము చూడగలిగింది. నీవు నేను కూడా ఈ రీతిగా దేవుని పట్ల కలిగి ఉన్నప్పుడు విశ్వాసాన్ని, విధేయతతో దేవునికి అప్పగించుకున్నప్పుడు అద్భుతమైన కార్యాలు చూస్తాం ప్రియులారా. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన మన ప్రతి అవసరత తీర్చగలిగినటువంటి వారు. పౌలు గారు చెప్తారు ఎఫెసీ సంఘానికి రాస్తూ 3వ అధ్యాయంలో ఏమనంటే, మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగల శక్తి మన దేవునికి ఉన్నది అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. అవును స్నేహితుడా, ప్రియ సహోదరి, అప్పులు తీరితే చాలు అని అనుకుందేమో ఆ తల్లి. కానీ ఆ పాత్రలన్నీ నిండిన తర్వాత దైవజనుని దగ్గరికి వచ్చి చెప్పింది. అప్పుడు దైవజనుడు అంటారు, నీ వెళ్ళి ఆ నూనె అమ్ము, నీ అప్పు తీర్చుకో, మిగిలిన దాంతో నీవు నీ పిల్లలు బ్రతకండి. అంటే అప్పు తీరడం మాత్రమే కాదు, వారు బ్రతకడానికి కూడా కావలసినంత దేవుడు ఆ కుటుంబానికి దయచేశాడు. స్నేహితుడా, సహోదరి, ఇది మన కన్నులకు ఆశ్చర్యం అవుతుంది, అద్భుతంగా మారిపోతుంది. ఎప్పుడో తెలుసా? దేవుని మాటకు అప్పగించుకుంటే నీ జీవిత పరిస్థితులకు పరిష్కారము నా ప్రభు దగ్గర ఉంది. మనందరి జీవితాల్లో కూడా ఒక శ్రేష్టమైన మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశారు. అది సూచించడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. అయితే ప్రభు వైపు చూద్దాం, దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉందాం, దేవుని మాటకు సంపూర్ణంగా అప్పగించుకుందాం, దేవుని కార్యాలను కనులారా చూసి దేవుని స్తుతించుదాం. ప్రభు తన కృప సహాయము మీకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు మీకు స్తోత్రాలు. లోకంలో ఎన్నో శ్రమలకు ప్రభువా మీ బిడ్డలైన వారు గురి చేయబడుతున్నారు. అయినప్పటికీ కూడా మేము వాటన్నిటి మధ్యన మీ యొద్దకు రావాల్సిన వారంగా ఉంటున్నాం, మీ వైపు చూడవలసిన వారంగా ఉంటున్నాం. మీ యొద్ద మా ప్రతి పరిస్థితికి పరిష్కారం ఉంది నాయన, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది తండ్రి. దాన్ని మేము కనుగొనడానికి, పొందుకొనడానికి సహాయం చేయండి. వాక్యం విన్న వారందరినీ దీవించండి, వారికి వారి కుటుంబాలకు క్షేమం దయచేయండి. ముఖ్యంగా అప్పు బాధల చేత ఎంతమంది నలిగిపోతున్నారు తండ్రి దేవా, తీర్చలేని పరిస్థితులు, వడ్డీలు కట్టలేనటువంటి పరిస్థితులు నైనా, సామర్థ్యము సరిగ్గా సరిపోక వారు ఎంతో కృంగిపోతూ నైనా డసిపోతూ ఉన్నారేమో తండ్రి. దయచేసి వారు మీ వైపు చూడడానికి సహాయం చేయండి, వారిని ఆదుకొనండి. దైవజనులను వారి కుటుంబాలను దీవించమని, పరిచర్యలు బలపరచమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేకదేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.